కోలీవుడ్ స్టార్ సూర్య 45వ సినిమా కరుప్పు టైటిల్తో ఫ్యాన్స్లో జోష్ నింపింది. ఆర్జే బాలాజీ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం మాస్ ప్రీ లుక్ పోస్టర్తో అంచనాలు పెంచింది. డ్రీమ్ వారియర్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ మూవీ గురించి మరిన్ని అప్డేట్స్ రాబోతున్నాయి.
తమిళ సినిమా స్టార్ సూర్య తన 45వ చిత్రంతో మరోసారి అభిమానులను అలరించడానికి సిద్ధమయ్యాడు. ఆర్జే బాలాజీ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాకు కరుప్పు అనే పవర్ఫుల్ టైటిల్ ఖరారు చేశారు మేకర్స్. ఈ టైటిల్తో పాటు విడుదలైన mass pre look poster Suriya vintage mass look ను సూచిస్తూ ఫ్యాన్స్ లో ఉత్సాహం నింపింది. డ్రీమ్ వారియర్ పిక్చర్స్ నిర్మాణంలో సాయి అభ్యంకర్ సంగీతంతో ఈ చిత్రం రూపుదిద్దుకుంటుంది. సూర్య, త్రిష కాంబినేషన్ లో వస్తున్న ఈ మూవీలో యోగి బాబు, ఇంద్రన్స్ వంటి నటులు కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ చిత్రం యాక్షన్ తో కూడిన ఎమోషనల్ డ్రామాగా రూపొందుతుందని తెలుస్తోంది. సూర్య బర్త్డే సందర్భంగా మరిన్ని ఆసక్తికర అప్డేట్స్ రానున్నాయని అభిమానులు ఎదురుచూస్తున్నారు.
కాటుక కనులే మెరిసిపోయే పిల్లడా నిన్ను చూసి.
8 వసంతాలు సినిమా ఓ ఎమోషనల్ లవ్ డ్రామాగా ఆకట్టుకుంది. హీరో హీరోయిన్ల మధ్య లవ్ సీన్స్, డైలాగ్స్ ఆకర్షణీయంగా ఉన్నాయి. కానీ కథ, క్యారెక్టరైజేషన్ బలహీనంగా ఉండటంతో కొంతమంది ప్రేక్షకులకు అంతగా కనెక్ట్ కాకపోవచ్చు. స్వచ్ఛమైన ప్రేమకు నిర్వచనం ఇచ్చే ఈ చిత్రం లవర్స్ను ఆకట్టుకుంటుంది.
8 వసంతాలు సినిమా ఒక హృదయస్ఫూర్తి ప్రేమ కథగా మన ముందుకు వచ్చింది. హీరో హీరోయిన్ల మధ్య వచ్చే ఎమోషనల్ సన్నివేశాలు, డైలాగ్స్ ఈ చిత్రానికి బలంగా నిలుస్తాయి. ముఖ్యంగా క్లైమాక్స్ లో ఎమోషన్స్ ప్రేక్షకులను కట్టిపడేస్తాయి. అయితే కథాకథనం అంతగా ఆకర్షించకపోవడం, ప్రధాన పాత్రల చిత్రణ బలహీనంగా ఉండడం సినిమాకు ప్రతికూల అంశాలుగా నిలిచాయి. కొన్ని సన్నివేశాలు తార్కికంగా లోపించాయని కూడా అనిపిస్తోంది. దర్శకుడు స్వచ్ఛమైన ప్రేమను అందమైన రీతిలో చూపించే ప్రయత్నం చేశారు. ఈ సినిమా ప్రేమికులకు ఎక్కువగా కనెక్ట్ అవుతుంది. కానీ సాధారణ ప్రేక్షకులకు అంతగా ఆకట్టుకోకపోవచ్చు. సినిమా అంతటా ఓ మంచి సందేశాన్ని అందించే ప్రయత్నం కనిపిస్తుంది. కానీ కొన్ని లోపాల వల్ల ఆ ఎఫెక్ట్ పూర్తిగా చేరలేదు.
శేఖర్ కమ్ముల దర్శకత్వంలో కుబేరా సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ధనుష్, నాగార్జున, రష్మిక నటన అద్భుతం. సమాజంలో అసమానతలను చూపిస్తూ ఎమోషనల్ కథతో ఈ చిత్రం హృదయాలను గెలుచుకుంది. దేవిశ్రీ సంగీతం, సినిమాటోగ్రఫీ సినిమాను ఉన్నతంగా నిలిపాయి.
శేఖర్ కమ్ముల మార్క్తో కుబేరా సినిమా సంచలనం సృష్టిస్తోంది. ధనుష్ బిచ్చగాడి పాత్రలో జాతీయ స్థాయి నటనతో మెప్పించాడు. నాగార్జున తన అనుభవంతో కథను ఎత్తుకు తీసుకువెళ్లాడు. రష్మిక ఎమోషనల్ సన్నివేశాల్లో ఆకట్టుకుంది. ధనవంతుడు పేదవాడి సంఘర్షణ చుట్టూ తిరిగే కథ సమాజంలోని ఆర్థిక వ్యత్యాసాలను గుండెల్లో తాకేలా చూపిస్తుంది. శేఖర్ కమ్ముల రచన, దర్శకత్వం సినిమాకు బలమైన ఆధారం. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాను మరో స్థాయికి చేర్చాయి. ఫస్ట్ హాఫ్ ఆకర్షణీయంగా సాగగా సెకండ్ హాఫ్ ఎమోషనల్ సన్నివేశాలతో ప్రేక్షకులను కట్టిపడేసింది. అద్భుతమైన సినిమాటోగ్రఫీ, హై ప్రొడక్షన్ వాల్యూస్ తో కుబేరా పాన్ ఇండియా స్థాయిలో అద్భుతమైన అనుభవాన్ని అందిస్తోంది. సినిమా ప్రియులు తప్పక చూడాల్సిన ఈ చిత్రం థియేటర్స్ లో సందడి చేస్తుంది.
ఏ వన్డే హీరో నువ్వే ఫ్రెండు, నీకోసమే డప్పులు.